రాజోలు నియోజకవర్గం అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలంలో అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారివార్షిక కళ్యాణ మహోత్సవానికి సంబంధించిన ఉత్సవ సేవా కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. వీరందరి చేత రాజోలు ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఉత్సవ సేవా కమిటీ చైర్మన్ దెందుకూరి రమేష్ రాజును నియమించారు. ఉత్సవ కమిటీ సభ్యులుగా కూటమి పార్టీలకు సంబంధించిన సుమారు వంద మందిని నియమించారు. ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాజోలు ఎమ్మెల్యే దేవ వరప్రసాద్, అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, ఎమ్మెల్సీ రాజశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ చైర్మన్ రమేష్ రాజు మాట్లాడుతూ ఉత్సవ కమిటీ చైర్మన్గా అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానని తెలియజేశారు. ఈ అవకాశం కల్పించిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ అందరి సహాయ సహకారాలతో కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తామని తెలియజేశారు.
మేడిచర్ల చంద్రరావు, ముద్దరాజు రామకృష్ణ, నక్క త్రిలోచనరావు, మగటపల్లి శంకరగుప్తం బాలాజీ, ఇంగేటి పద్మ, కడియాల మణికంఠ శర్మ, కొండా కిషోర్, సఖినేటిపల్లి లంక, నరసింహస్వామి, గొంది రావూరి బాబ్జీ, గొంది నెలమర్తి రాము, కడలి దాట్ల వెంకటపతిరాజు, సఖినేటిపల్లి మండల జనసేన పార్టీ అధ్యక్షులు గొప్ప ఫణి కోరుతాము.
త్రేతాయుగంలో ఎలా జరిగిందని చెప్పేసి పురాణాలు చెబుతూ ఉంటాయి. కానీ గడిచిన చేసి మన సఖినేటిపల్లి మండల ఉత్సవ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఒకసారి వేదిక వద్దకు.
హలో. చూస్తానే.